Hallelujah, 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 hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాలము ప్రభు సన్నిధికి వచ్చిన మీ అందరికీ క్రీస్తు నామమున ఈ ఫిబ్రవరి మాసం యొక్క శుభాలను తెలియచేస్తున్నాను. అందరికీ వందనాలు. దేవుని మహాకృప, ఆయన యొక్క సన్నిధిని మనం ఇలాగూ అనుభవించటానికి ఈ రెండవ మాసంలోనికి ప్రభు మనలందరినీ కూడా సజీవులుగా ఆయన నడిపించిన దేవుని రెండు చేతులు పైకెత్తి ఒకసారి బిగ్గరగా ప్రభువుని స్తుతిందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము జనవరి నెల మొదటి దినము నుండి చివరి దినం వరకు ప్రభువే మనలందరినీ కూడా ఆయన కాపాడి సంరక్షించి ఆయన మన జీవితంలో ఎన్నో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు ప్రభు జరిగిస్తూ వచ్చారు. మరలా ఈ రెండో మాసంలోనికి మనందరినీ కూడా ఆయన సజీవులుగా దేవుడు నడిపించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఫిబ్రవరి మాసము మొదటి దినము మొదలుకొని చివరి దినం వరకు ఈ ఇరవై ఎనిమిది రోజులు ప్రభు తన వాగ్దానమును మన జీవితంలో ఆయన నెరవేర్చినట్లు మనందరము కూడా ప్రార్థనాపూర్వకంగా దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. ఈ వాగ్దాన సందేశ కూడికొచ్చిన మీ అందరికీ మరొకసారి ఈ మాసములో దేవుడు మీ జీవితాలలో తన ఉన్నతమైన కార్యాలు ప్రభు జరిగించునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనాన్ని నేను చదువుతాను. మీరందరూ జాగ్రత్తగా మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి చూడాలని మనం చేస్తున్నాను. ఆ మహిమా గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, తలలో ఉంచుదాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మల్ని అందరినీ మీ రెక్కల చాటున భద్రపరచినందుకే మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రెండవ మాసము ఈ మొదటి దినము మీ సన్నిధానములాగా మేమందరము చేరి మీ మాటల కొరకే ఆశతో మేమందరము కనిపెట్టి ప్రార్థించటానికి మీరు చూపిన మహాకృప కొరకే వందనాలు. ఇంతదనుక పాటల ద్వారా, ఆరాధన ద్వారా మిమ్మల్ని మహిమపరచాం. ఈ సమయంలో మీ వాక్య భాగము ద్వారా మీరే మా అందరితోనూ మాట్లాడి బలపరిచి, ఆదరించి, ధైర్యపరిచి, విశ్వాసములో స్థిరపరిచి, రక్షణ ఆనందాన్ని కలగచేసి, శుభప్రదమైన నిరీక్షణ కలిగిన ఆయన మేమందరము మీరు రాకడకు సిద్ధపడినట్లు అటు ఉన్నతమైన కృపను మాకిచ్చి మీరే మాట్లాడి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ ఉదయకాలము వాగ్దాన సందేశం కొరకు చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనము గనుక ధ్యానించినట్లయితే, ఆ మహిమ గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానాలను అనుగ్రహించి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ విశ్వాస జీవితంలో మనందరము కూడా వాగ్దానముయందు విశ్వాసముంచి వాగ్దానము మీద మనం ఆధారపడి మనము జీవించవలసిన వారమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. దేవుని వాగ్దానాలు అమూల్యమైనవని, అవి అత్యధికమైనవని ఇక్కడ దేవుని వాక్యం మనకి చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. కనుక ఆ వాగ్దానమును మనందరము కూడా తీసుకోవడమో లేకపోతే వాగ్దానాన్ని చదువుకోవడమో కాదు, కానీ ఆ వాగ్దానాన్ని విశ్వసించి మన విశ్వాస జీవితాన్ని వాగ్దానం మీద మనం కట్టుకోవాలి. మన విశ్వాస జీవితానికి ఆధారం ఏంటంటే దేవుని వాక్యము, దేవుని యొక్క వాగ్దానాలు. పరిశుద్ధ గ్రంథములో ఇంచుమించు ఏడు వేల పైబడి ఆ వాగ్దానాలు దేవుడు మన కొరకు చేశాడు. ఆ వాగ్దానాలన్నీ కూడా ఎటువంటివంట? అమూల్యమైనవంట, అత్యధికమైనవంట. కనుక దేవుడే మన జీవితంలో ఆయన మాట ఇచ్చి ఆయన నెరవేర్చే దేవుడిగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన మాట శక్తి కలిగింది, ఆయన మాట ప్రభావము కలిగింది, ఆయన మాట ఇచ్చి దాన్ని నెరవేర్చేటువంటి దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక వాగ్దానములను మనం ఏం చేయాలి? విశ్వసించాలి. ఈ పెనీయేలు పరిచర్యలు వాగ్దానము చేత ప్రారంభించబడి గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా దేవుడు ఈ పరిచర్యలను ఆయన కొనసాగిస్తున్నటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. కనుక దేవుని మాట కలుగునుగాకంటే ఏమైంది? కలిగింది. అలాగ జరుగునుగాక అనగానే అలాగే జరిగింది. ఎందుకనంటే ఆయన మాటల్లో జీవముంది, ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన మాటలు ప్రభావం కలిగినవి. కనుక మనందరము కూడా దేవుని వాగ్దానముయందు విశ్వాసం ఉంచాలి. దేవుని వాగ్దానాలు ఎన్నడూ కూడా నిరర్ధకము కావు. దేవుడు వాగ్దానం ఇచ్చాడా, ఖచ్చితంగా వాగ్దానాన్ని మనం నమ్మగలిగితే, ఆ వాగ్దానాన్ని మనం విశ్వసించగలిగితే దేవుడు అత్యధికమైన కార్యాలు చేస్తాడంట, అమూల్యమైన కార్యాలు చేస్తాడంట. ఇప్పటికే మన జీవితంలో ఆయన చాలా అద్భుతమైన కార్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చాడు. ఎన్నో వాగ్దానాలను ఆయన మన జీవితంలో నెరవేర్చాడు. వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడుతున్నప్పుడు నిజంగా మన జీవితంలో తెలియని సంతోషం, తెలియని ఆనందం, తెలియనటువంటి ఒక ఆ ధైర్యం, నిరీక్షణ మనకి కలుగుతాది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఈ వాగ్దానమును గూర్చి ఇక్కడ అంటున్నాడు. దేవుని యొక్క వాగ్దానం గూర్చి దేవుడు తెలియచేస్తున్నాడు. ఆయన మనకు అమూల్యమును అత్యధికములైనటువంటి వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. ఎవరైతే ఈ వాగ్దానాన్ని నమ్ముతారో, ఎవరైతే ఈ వాగ్దానాన్ని విశ్వసిస్తారో, ఈ ఫిబ్రవరి మాసములో దేవుడు అత్యధికమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. అమూల్యమైన కార్యాలు దేవుడు చేయబోతున్నాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవయ్యవ వచనాన్ని చదువుదాం. అవిశ్వాసము వలన దేవుని వాగ్దానము గురించి సందేహింపక దేవునిని మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము పొందెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మన పితరులందరూ కూడా దేవుని వాగ్దానాలను విశ్వసించారు. దేవుని వాగ్దానాలను వారు నమ్మారు. వారి జీవితాల్లో దేవుడు అద్భుతమైన కార్యాలు చేశాడు. కనుక వాగ్దానం చేస్తున్న దేవుడు ఎవరంట? ఇక్కడ అబ్రహాము విషయంలో మృతతుల్యమైపోయినటువంటి తన భార్య శరీరము నిండు వృద్ధాప్యములోకి వచ్చిన అబ్రహాము జీవితములో దేవుడు వాగ్దానం చేస్తున్నప్పుడు ఆ వాగ్దానాన్ని ఏం చేయలేదంట? సందేహించలేదంట. వాగ్దానాన్ని నమ్మాడు, వాగ్దానాన్ని విశ్వసించాడు. దేవుడు వారి జీవితంలో అమూల్యమైనటువంటి అత్యున్నతమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు. దేవునికి స్తోత్రం. అంటే వాగ్దానం చేస్తున్న దేవుడు ఎవరు అని అంటే సమర్థుడు అనండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మాట ఇస్తే దాన్ని నెరవేర్చడానికి ఆయన ఎవరైనా సమర్థుడు. కొంతమంది జీవితాల్లో మాట ఇస్తారు కానీ వారి జీవితంలో ఏముండదు, సమర్థత ఉండదు. వారి జీవితాల్లో పిల్లలు దాన్ని నెరవేర్చలేరు. కానీ మనకు మాట ఇచ్చిన దేవుడు, మనకి వాగ్దానము చేస్తున్న దేవుడు ఎవరంటే ఆయన సమర్థుడైనటువంటి దేవుడు. అబ్రహాము దేవుడిని నమ్మాడు. అబ్రహాము జీవితంలో దేవుడు ఆ వాగ్దానాన్ని వృద్ధాప్యములో దేవుడు నెరవేర్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక దేవుడు మన జీవితంలో ఏది వాగ్దానం చేసినా ఆ వాగ్దానాన్ని ఆయన నెరవేర్చడానికి సామర్థ్యము కలిగినటువంటి వాడు, ఆయన శక్తి కలిగిన వాడు ఆయన. కనుక అబ్రహాము ఆ వాగ్దానమును నమ్మి ఏం పొందాడంట? బలం పొందాడంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాగ్దానం మనకేమిస్తుంది? శక్తిని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. దేవుని యొక్క వాగ్దానము మన జీవితంలో ఆయన నెరవేర్చగలిగిన దేవుడు గనుక మాట ఇచ్చిన దేవుడు సమర్థుడైనటువంటి దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం నేను చదువుతాను చూడండి. ఈ విధముగా దేవుడు తన సంకల్పము నిశ్చలమైనదని ఆ వాగ్దానమునకు వారసులైన వారికి మరి నిశ్చయముగా కనపరచవలనని ఉద్దేశించిన వాడే తాను అబద్ధమాడజాలని నిశ్చలమైన రెండు సంగతులను బట్టి మన ఎదుట ఉంచబడిన నిరీక్షణను చేపట్టుటకు శరణాగతులమైన మనకు బలమైన ధైర్యము కలిగినట్లు ప్రమాణము చేసి వాగ్దానమును దృఢపరచెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, వాగ్దానము చేసిన వాడు సమర్థుడు. రెండవదిగా వాగ్దానం చేస్తున్న దేవుడు అబద్ధమాడని దేవుడు అంట ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ వాగ్దానాన్ని ఆయన నెరవేర్చేటువంటి దేవుడు. కనుక ఈయన ఎవరు? ఒకటి సామర్థ్యము కలిగిన వాడు, రెండవదిగా ఆయన అబద్ధమాడని. దేవునికి స్తోత్రం. చాలా సార్లు మనం వాగ్దానాలు చేస్తాం, కానీ మనం వాగ్దానాలు చేసి ఏం చేయలేము, నిలబెట్టుకోలేం. అలాగనుకున్నారా, లేకపోతే ఇలా అనుకున్నారా, నేను అలా అనలేదు. చాలాసార్లు ఇద్దాం అనుకున్నాను, చేద్దాం అనుకున్నాను, లేకపోతే ఇలాగని అనుకుంటా ఉంటాం. అని మా మన మాటను ఏం చేస్తాం? మారుస్తాం. కానీ ఈ దేవుడు ఎవరంట? మాట ఇస్తే భూమి ఆకాశాలు ఏమైపోవాలంట? గతించిపోయిన ఆయన మాట నిరర్ధకము కాదు. ఆయన మాట ఇచ్చి తప్పేవాడు కాదు. కనుక రెండవదిగా ఆయన అబద్ధమాడనిటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథము చాలా స్పష్టంగా తెలియచేస్తుంది, ఆయనే మనకి వాగ్దానం చేశాడు. మనం ఎవరో ఆయన శరణు జొచ్చేవారు. శరణాగతులైన మనకు ఆయన బలమైన ధైర్యం కలిగినట్లు ఆయన ప్రమాణం చేశాడు. ఇశ్రాయేల్ని ఐగుప్తులోని దేవుడు తీసుకొచ్చినాడు, ఎన్ని వాగ్దానాలు చేశాడు. వారిని పాలు తేనెలు ప్రవహించే దేశం తీసుకెళ్ళాడు. దేవుడు ఎన్ని అద్భుతాలు చేశాడు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేశాడు. అబద్ధం ఆడని ఆరని దేవుడు ఆయన. పరిశుద్ధ గ్రంథంలో మనం ఇంకా చూసినట్లయితే యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుదాం. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమనం వల్ల కలుగు ఏ ఛాయ అయినను లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి వాగ్దానమును దేవుడే మన జీవితంలో ఆయన మాటిచ్చి ఆయనే మనకి ఆయనే మన జీవితంలో నెరవేర్చేటువంటి దేవుడు. కనుక ఈయన ఎటువంటి వాడు అంటే సామర్థ్యం కలిగిన వాడు, రెండోదిగా అబద్ధమాడని దేవుడు, మూడోదిగా జ్ఞాపకం చేస్తున్నాడు మారని దేవుడు అంటే ఈయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా సందర్భాల్లో మనం మాటిస్తాం, కానీ పరిస్థితులు అనుకూలించకపోతే, పరిస్థితులు భిన్నంగా ఉంటే మనం ఏమవుతాం? మన మాట ఏమవుద్ది? మారిపోద్ది. చేద్దామనుకున్నాను, అలాగే చేయాలనుకున్నాను, కానీ పరిస్థితులు అలాగూ లేవు, వారు నా మాట వినడం లేదు, లేకపోతే వారి పరిస్థితులు బాగోలేదు, లేకపోతే నా పరిస్థితే బాగోలేదని ఏం చేస్తాం? మారిపోతాం, మాట మారుస్తాం. కానీ ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ చూడండి అన్నాడు, ఏ చంచలత్వమైనను గమనాగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను ఆయనలో లేదు. ఆయన ఎవరంటే మారని దేవుడైన. దేవునికి స్తోత్రం. మార్పు లేని దేవుడైన దేవునికి స్తోత్రం. కొంతమంది చెప్పాలి ఏమవుతూ ఉంటారు? మారిపోతూ ఉంటారు. పరిస్థితులు మారినప్పుడు, లేకపోతే కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అనేకమైన ప్రతికూల పరిస్థితుల్లో వారు మాట ఇచ్చి కూడా మాట తప్పి, లేకపోతే మాట ఇచ్చి కూడా మర్చిపోయి, పిల్లలు మేము అలాగనలేదు, లేకపోతే మేము ఇలాగనలేదు అని మాటను మారుస్తారు. కానీ ఈయన మార్చే దేవుడు కాదు. కనుక ఈయన మాట ఇచ్చాడా, ఖచ్చితంగా ఆయన నెరవేర్చే దేవుడు. దేవునికి స్తోత్రం. కనుక అమూల్యమునను అత్యధికములైనటువంటి వాగ్దానాలు మనకున్నాయి. కనుక ఈ వాగ్దానాలు మనం నమ్మాలి. ఎందుకు అని అంటే వాగ్దానం చేస్తున్నవాడు సమర్థుడు, వాగ్దానం చేస్తున్నవాడు అబద్ధమాడని దేవుడు, వాగ్దానం చేస్తున్న దేవుడు మార్పు లేనివాడు, నమ్మదగిన దేవుడైన ఆయన ఎంతైనా నమ్మొచ్చు అంట. ఆయన ఎంతైనా నమ్మొచ్చు, నమ్మదగిన దేవుడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని చదువుదాం చూడండి. పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుదాం. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనుది నిశ్చలముగా పట్టుకొందుము. దేవునికి స్తోత్రం. మన వాగ్దానాన్ని నమ్మితే ఖచ్చితంగా దేవుడి మాసములో మీ జీవితంలో, మీ కుటుంబములో, మీ చేతి పనిలో, మీ వ్యాపారములో, మీ ఉద్యోగములో, మీ చదువు విషయాల్లో, మీ యొక్క సమస్త విషయాలలో ఆయన నెరవేర్చగలిగినటువంటి గొప్ప దేవుడైన దేవునికి స్తోత్రం. కనుక వాగ్దానమును గూర్చి మనము పిల్లలు సందేహింపక, వాగ్దానం చేసినవాడు ఎటువంటి వాడు? నమ్మదగిన వాడు. కొంతమంది గురించి మాట్లాడేటప్పుడు ఎవరు చెప్పారు ఈ విషయం మీకు అన్నారు అనుకోండి, వారి మాట మనం నమ్మక్కర్లేదు. కనుక వారి మాట మీద నిలబడరు, నమ్మదగినవి కావు. కానీ దేవుడు మాట ఇస్తే, అబ్రహమా మరలా ఆటకు నీకు కుమారుడు పుడతాడంటే శారమ్మ ఏం చేసిందంట? నవ్విందంట. అలా నాకు ఆ ఛాన్సే లేదు, అవకాశమే లేదు, నేను ఇంకా ముసలి వాళ్ళు అన్నట్లే. కానీ దేవుని మాట నిరర్ధకమైందా? ఆయన నమ్మదగిన దేవుడు. ఈరోజు నువ్వు నమ్మగలిగితే, ఈరోజు విశ్వసించగలిగితే, ఈరోజు ఆయన మాట యందు మనం నమ్మికుంచితే దేవుడు నమ్మదగిన దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కనుక మనందరము కూడా దేవుని వాగ్దానాన్ని మనం విశ్వసించాలి. ఆయన వాగ్దానం చేసి మర్చిపోయేవాడు కాదు, వాగ్దానం చేసి ఆయన నిర్లక్ష్యం చేసేవాడు కాదు. ఆయన వాగ్దానం చేసి దాన్ని నెరవేర్చే దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కనుక చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే వాగ్దానం చేసి ఆయన మర్చిపోయాడు అనుకుంటాం. ఆయన మర్చిపోయే దేవుడు కాదు. ఆయన వాగ్దానం చేసి ఖచ్చితంగా మన జీవితంలో ఆయన నెరవేర్చే దేవుడు. ఈరోజు మీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి స్థితిగతుల్లో మీరున్నా, ఎలాంటి ప్రతికూలతను మీరు ఎదుర్కొంటూ ఉన్నా, దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది, ఆయన వాగ్దానం చేశాడు. ఎవరికి వాగ్దానం చేశాడు ఆయన? పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా మన ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ ఎంత అద్భుతమైన మాట. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులకును ప్రభు చేత పిలువబడిన వారందరి కొరకు దేవుడి వాగ్దానం చేశాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఖచ్చితంగా ఈ మాసం ఈ వాగ్దానం నమ్మితే మీ జీవితంలోనూ అద్భుతాలు చేస్తాడు, మీ పిల్లల జీవితంలోనూ అద్భుతాలు చేస్తాడు, మనందరి జీవితాలలో ఆయన అద్భుతాలు చేసేటువంటి దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కనుక ఆయన ఏ వాగ్దానం చేశాడు? ఇంచుమించు ఏడు వేల పైబడి వాగ్దానాలు ఉన్నాయి. ఒక అద్భుతమైన వాగ్దానం చెప్పి నేను ముగిస్తాను. పరిశుద్ధ గ్రంథములో నుండి పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని నేను చదువుతాను చూడండి. నిత్య జీవము అనుగ్రహించునన్నదే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. రెండు చేతుల పైకెత్తి స్తోత్రం చెల్లిద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమిస్తాడంటే ఆయన మన అందరికీ ఏం వాగ్దానం చేశాడు? ఈ భూమి మీద ఇవన్నీ కూడా ఏమైపోతాయి? లయమైపోతాయి. ఇవేవి శాశ్వతం కాదు. ఈ వాగ్దానం ఏంటి అక్కడ అన్నాడు కదా, ఇహమందును పరమందును కూడా ఆయన భూ సంబంధమైనవి ఆత్మ సంబంధమైన ప్రతిదీ ఆయన తన పిల్లలకి ఏం చేస్తాడు? ఆయన వాగ్దానం చేసి వాటిని ఇచ్చే దేవుడు ఆయన. కనుక మన అందరితో ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నిత్య జీవం నేను ఇస్తాను మీకు, నిత్యత్వంలో మీరు నాతో యుగయుగాలు ఉంటానని ప్రభువే వాగ్దానం చేస్తున్నాడు. మనందరి ఆశ ఏంటి చెప్పండి? మనందరి కోరిక ఏంటి? మనందరి యొక్క చెప్పాలి గురేంటి? మనందరి యొక్క చెప్పాలి ఆ చెప్పాలి అంతిమ గురేంటి అంటే మనందరము కూడా నిత్యత్వంలోనికి చేర్చబడాలి. ఆ నిత్యత్వంలో మనం చేర్చబడాలనంటే నమ్మదగిన దేవుడైనా, సామర్థ్యం కలిగిన దేవుడైనా, మాట తప్పని వాడైనా, చెప్పాలి అబద్ధమాడజారని దేవుడైనా. కనుక వాగ్దానం చేసి నిర్లక్ష్యం చేసేవాడు కొందరు ఆయన వాగ్దానం గురించి ఏమనుకుంటున్నారంట? నిర్లక్ష్యం చేసింది కాదు, నిర్లక్ష్యం చేయట్లేదు. ఇంకా మనం మారాలని, ఇంకా మన జీవితాలు మార్చబడాలని, ఇంకా మనం ప్రభు యందు విశ్వాసం ఉంచాలని, మనము నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. కనుక ప్రభు త్వరలో రాబోతున్నాడు. ఆయన మాట యందు విశ్వాసం ఉంచుదాం, ఆయన వాగ్దానాలు నమ్ముదాం, దేవుని సన్నిధిలో విశ్వాసంతో ముందు కొనసాగుదాం. అలాంటి ఉన్నతమైన కృప ఈ ఫిబ్రవరి మాసము ఈ మొదటి దినము నుండి దేవుడు అమూల్యమైన అత్యధికమైన కార్యాలు మీ జీవితాల్లో, మీ బిడ్డల జీవితాల్లో, మీ కుటుంబాల్లో, ఈ పరిచర్యలో ప్రతి దినము ఈ మాటలు వినుచున్న మనందరి జీవితాల్లో దేవుడు జరిగించునుగాక. ఆమేన్. అట్టి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, మోకరిందాం. ఏ వాగ్దానం అయితే మనం తీసుకున్నామో, లేక ఏ వాగ్దానం అయితే దేవుడు నీకు నీ పిల్లలకి, లేక ఏ వాగ్దానం అయితే దేవుడు నీకు నీ కుటుంబానికి నీ బిడ్డలకు దేవుడు చేశాడో, ఆ వాగ్దానాలను నువ్వు మర్చిపోవచ్చేమో కానీ దేవుడు మర్చిపోయేవాడు కాదు. దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో జరిగిస్తాడు. కనుక ఎంతైనా నమ్మదగిన దేవుడైన వాగ్దానము యందు మనము విశ్వాసముంచి వాగ్దానం మీద మనము ఆధారపడి ఈ మాసములో దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు, ఎన్నో అమూల్యమైన కార్యాలు, ఎన్నో ఉన్నతమైన కార్యాలు, ఎన్నో గొప్ప కార్యాలు, రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదం, అభివృద్ధి, ఆత్మ నింపుదల దేవుడు మీ జీవితాల్లో కలగ చేయబోతున్నాడు. అటు ఉన్నతమైన కార్యాలు ప్రభు మన జీవితంలో జరిగించినట్లుగా అందరం కూడా ప్రార్థన చేసుకుందాం. చివరిగా మన మధ్యనున్న ఆత్మీయతలు గారు ప్రార్థన చేస్తారు. మనందరం కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం.
స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభువా, స్తోత్రం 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 నాయన. ఘనుడాని పాదములకు వందనాలు. పరిశుద్ధుడా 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 పరిశుద్ధుడా, ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామానికి వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. మొదటి నెలంతా కూడా ముప్పై ఒక్క దినము మమ్మల్ని మీ మాట చొప్పున నాయన నడిపించి, కాపాడి, పోషించి, సంరక్షించి, ఆదరించినందుకు మీకు కృతజ్ఞతలు ప్రభువా. నీకు కృతజ్ఞతలు ప్రభువా. ఇదిగో రెండవ నెల మొదటి దినం నీ మాట కోసం వచ్చి నీ మాట యందు మేమెంతో బలము పొందినట్లుగా మీ కృపను మాకు అనుగ్రహింప చేస్తున్నందుకు వందనాలు నాయన. వాగ్దానము వలన ఇదిగో ప్రభా అత్యధికమైన విజయములను అనుగ్రహింప చేయువాడవని ప్రభువా, నిత్య జీవమునిస్తానన్న వాగ్దానమును మాకు అనుగ్రహింప చేసినందుకే కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను ప్రభువా. ప్రతి ఒక్కరు వాగ్దానమును నమ్మినట్లు, అయా వాగ్దానము బలము కలుగునట్లు నాయన మీ బిడ్డలకు అనుగ్రహింప చేసినందుకు వందనాలు. ప్రతి ఒక్కరు కూడా విన్న మాటలు వారు హృదయంలో భద్రపరుచుకోవడానికి సహాయం చేయండి. ఏ లేఖనాలను విన్నారో, ఏ వాగ్దానాన్ని విన్నారో, ఏ వాగ్దానాన్ని వారు చేత పట్టుకున్నారో దాన్ని అనుభవించినట్లుగా, సొంతం చేసుకున్నట్లుగా సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అపవాది క్రియలు ఆటంకాలు ఏసునామములో గర్దిస్తున్నాను. విశ్వాసం నుండి తొలగిపోకుండా, నిరీక్షణ నుండి తొలగిపోకుండా ప్రభా, నిరీక్షణలో విశ్వాసములో వాగ్దాన ఫలము అనుభవించినట్లు నాయన ఈ రెండవ మాసములో అత్యధికమైన విజయాలు, అత్యధికమైనటువంటి కార్యాలు చూడగలుగునట్లు, వారు నాయన వాగ్దానములో నిలిచి ఉండునట్లు ప్రభా కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. దేవానికి వందనాలు. అసాధ్యాన్ని కూడా సాధ్యం చేయగలిగిన దేవుడు, వాగ్దాన బలము చేత మా పితరులు ఎన్నో కార్యాలు చూశారు నాయన. వాగ్దానము వలన ఎన్నో నాయన మహిమగల కార్యాలు, గుణాతిశయములను ప్రచురపరిచారు ప్రభా. అలాగున ఉన్నతమైన కార్యాలను ఈ నెల మేమందరం చూడగలుగునట్లు, అనుభవించగలుగునట్లు ఆ స్పర్శ స్ఫూర్తి ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి విధమైన అవరోధాలను బంధిస్తున్నాను. విశ్వాసంతో వచ్చిన, నమ్మకంతో వచ్చిన నాయనాని కృపాసనాన్ని ప్రేమతో ఆశ్రయించిన వారికి మీరు అనుగ్రహించిన వాగ్దాన బలమును బట్టి వందనాలు. అట్టి మాటలు వారి హృదయములో ప్రభా ఫలింపచేసి నీరు కట్టి నాయన వృద్ధి పొందించుమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు. సంఘాన్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించి ప్రభువాని వాగ్దానము చేత నడిపిస్తున్నందుకు వందనాలు. ఈ రెండవ నెల మా అంతట్లో కూడా నాయన మీరే బలపరిచి నడిపించండి నాయన.
వాగ్దానాలు చేత పట్టుకొని అత్యధికమైన విజయాలు ఇప్పటికే ఎన్నో పొంది ఉన్నాం, ఇప్పుడు కూడా పొందుచున్నామని నమ్ముచు విశ్వసిస్తూ ముందుకు సాగిపోతూ ఉండగా ప్రతి దినము కృప వెంబడి కృప, ప్రతి దినము ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం, ప్రతి దినము ప్రభా నీ మహిమను ప్రచురపరుచున్నట్లు, నీ కీర్తిని విస్తరింపచేయునట్లు సంఘమునకు అత్యధికమైన విజయము కలుగునుగాక. సంఘమునకు అత్యధికమైన విజయమును కలుగచేయువాడా, నమ్మదగిన వాడా, మాటిచ్చిన వాడవు ప్రభా నాయనా నీకు వందనాలు, నమ్మదగిన వాడవు నాయన. జీవంగల నీ మాటను బట్టి వందనాలు, ధైర్యమునిచ్చే నీ మాటను బట్టి వందనాలు, బలమునిచ్చే నీ మాటను బట్టి కూడా వందనాలు చెల్లిస్తూ ఇదిగో నాయన ఫిబ్రవరి నెలలో ఎనిమిది, తొమ్మిది, పది మూడు రోజులు కూడా జరుగుతున్న సభల్లో కూడా నీ గొప్ప కార్యములు జరుగునుగాక, నీ వాగ్దానములు నెరవేరునుగాక ప్రార్థిస్తున్నాను ప్రభువా. నీ బిడ్డల జీవితాల్లో మీరిచ్చిన వాగ్దానములు నెరవేరునుగాక అని ఈ మాసం నువ్వు ఇచ్చిన వాగ్దానము వలన ప్రభా అత్యధికమైన విజయం పొందుతున్నారు అన్నమాట వారు స్వతంత్రించుకొందురుగాక, స్వతంత్రించుకొందురుగాక, చేత పట్టుకొందురుగాక, అనుభవించుదురుగాక. యేసయ్యా మీ బిడ్డలకు బలము ప్రసాదించు, ధైర్యము ప్రసాదించు, నమ్మకము ప్రసాదించు, నిరీక్షణను దయచేయి, నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించు నాయన. చిన్న బిడ్డలను కాపాడు, మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. యవనస్తులను కాపాడు ప్రభువా, బలపరిచి నీ కాడి మోసేవారుగా, మీ చిత్తమెరిగి బ్రతికేవారుగా, నీకు లోబడేవారుగా ఉంచు నాయన. స్త్రీలను కాపాడు నాయన, మంచి ఆరోగ్యాలు ప్రసాదించు, జ్ఞానవంతురాళ్ళై కుటుంబాలను బలపరుచుకొని నిలబెట్టుకొని అయా కట్టుకునేవారుగా ఉంచుమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. పురుషులను జ్ఞాపకం చేసుకోండి, సంశయాలు మాని ప్రతి ఒక్కరూ ప్రభువా విశ్వసించి వాగ్దానాలను అనుభవించున్నట్లు ప్రతి పురుషుడను బలపరచమని ప్రార్థిస్తున్నా. ఈ వాగ్దాన సందేశం వింటున్న వారందరినీ కూడా బలపరచండి. అందరికీ మీ కృప కలుగునుగాక, వాగ్దాన అత్యధికమైన విజయాలు పొందునుగాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచినందుకు వందనాలు. నీ మాటల చేత మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు వందనాలు. అయా మాకెట్టి మాటలు అవసరమో అట్టి నీ మాటలను ఈ ఉదయకాలం మాకు అనుగ్రహింపచేసినందుకు వందనాలు నాయన. సమస్త జ్ఞానమునకు మించిన నీ సమాధానమును, సహవాసమును, సన్నిధిని ఎల్లవేళలా ఈ రెండవ మాసం అంతా కూడా మాతో ఉంచి నడిపించి ఘనత మహిమ ప్రభావాలు పొందుమని యేసునామన ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్యత సహవాసము, ఆయన సన్నిధి, ఆయన తోడు, ఆయన కాపుదల, ఆయన సంరక్షణ మనందరికీ దేవుని ఆత్మ తోడై నడిపించునుగాక. ఆమేన్.